రక్తంలో యూరిక్ యాసిడ్ ఎక్కువైతే కీళ్ల వాపు వస్తుంది. కొంతమందికి జన్మతః కీళ్లవాతం ఉంటుంది. ఈ రకంగా కీళ్లవాతాన్ని, గౌట్ని, యూరిక్ యాసిడ్ని తగ్గించే కొన్ని కూరగాయల్ని ఒక్కసారి చూద్దాం. మనం తీసుకునే ఆహారంలో ఆకుకూరలు, కూరగాయలు ప్రధాన పాత్ర వహిస్తాయి. వీటిలో టొమాటోలు, క్యారెట్లు, కీరదోసకాయలు, బీన్స్ ఆహారం తీసుకుంటే రక్తంలో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ స్థాయిలు తగ్గుతాయి. అవి ఎలా తగ్గుతాయో ఒక్కసారి చూద్దాం. మనం తీసుకునే ఆహారంలో లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు, పాలకూర, మెంతికూర, తోటకూర, బచ్చలి కూర, అదేవిధంగా పొన్నగంటి కూర. ఈ ఆకుకూరలు కనుక తిన్నట్లయితే వాటిలో ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఈ పీచు పదార్థం అనేది జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేస్తుంది కాబట్టి మన శరీరంలో మరి కావలసిన విటమిన్లని, ఖనిజాలని ఈ ఆకుకూరలు ఇస్తాయి. కాబట్టి ఆహారం బాగా జీర్ణమైతే ఆ జీర్ణరసాలు అనేవి రక్తంలో కలిసి ఆ రక్తం అనేది మూత్రపిండాలలో వడపోత జరుగుతుంది. జరిగిన తర్వాత రక్తం అనేది శుద్ధి అవుతుంది. ఇంకా వివిధ రకాల కూరగాయలు, కీరదోసకాయలు ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. యూరిక్ యాసిడ్ను తగ్గించడంలో కూరగాయలు ఎంతగానో ఉపయోగపడతాయి. యూరిక్ యాసిడ్ను కీరా దోసకాయలు తగ్గించడానికి బాగా ఉపయోగపడతాయి. ఈ కీరా దోసకాయల్లో నీటి శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మన శరీరాన్ని నుండి టాక్సిన్స్ అంటే విష పదార్థాలను బయటికి పంపడానికి ఉపయోగపడతాయి. ఈ కీరా దోసకాయలు కేవలం మూత్రాన్ని శుద్ధి చేయటమనే కాకుండా గుండెకు కూడా మంచిది. ఎక్కువ నీటి శాతము, అది కూడా సహజంగా ఉన్నటువంటి నీరు. ఆ నీరు రక్తంలో కలిసినట్లయితే గుండెకు తేలిక అవుతుంది.
రక్తం అనేది పలచబడడం వల్ల, కీరా దోసకాయలోని నీటి వల్ల రక్తం పలచబడడం వల్ల గుండెకు మేలు చేస్తుంది ఈ కీరా దోసకాయలు. ఈ క్యారెట్స్ అనేవి యూరిక్ యాసిడ్ను తగ్గించడంలో ఎంతో బాగా ఉపయోగపడతాయి. క్యారెట్లు యాంటీ ఆక్సిడెంట్లు. యాంటీ ఆక్సిడెంట్లు అంటే శరీరంలో ఉన్నటువంటి మలిన పదార్థాలని బయటికి పంపేవి. ఈ క్యారెట్లలో ఎక్కువ శాతం పీచు పదార్థం ఉంటుంది. అవి జీర్ణక్రియకు బాగా సహాయపడతాయి. ఆరోగ్యకరమైన యూరిక్ యాసిడ్లను తగ్గించడంలో ఈ క్యారెట్లు ఉపయోగపడతాయి. క్యారెట్లను ముడిగా లేదా వండిన రూపంలో తీసుకోవడం మీ ఆహారానికి సానుకూలంగా పనిచేస్తాయి. టమాటాలు ఇవి ప్యూరిన్లలో తక్కువగా మరియు విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అవి వివిధ వంటకాలలో చేర్చవచ్చు. తద్వారా వారి యూరిక్ యాసిడ్ తీసుకునే వారిని పర్యవేక్షించే వారికి అనుకూలంగా ఎంపిక అవుతాయి ఈ టమాటాలు. ఈ కాకరకాయలు అనేవి ఔషధ ఔషధ లక్షణాలకు చాలా ప్రసిద్ధిగాంచినవి. ఈ కాకరకాయలు కాలేయాన్ని డీటాక్సిఫై అంటే కాలేయంలో ఉన్న విష పదార్థాలను బయటకు పంపడానికి, యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడానికి ఈ కాకరకాయలు ఎంతగానో సహాయపడతాయి. కాకరకాయను ఆహారంలో చేర్చడం అధిక యూరిక్ యాసిడ్తో బాధపడుతున్న వారికి ఎంతగానో ఈ కాకరకాయలు ఉపయోగపడతాయి. ఇవి ఫ్రెంచ్ బీన్స్. ఈ ఫ్రెంచ్ చిక్కుళ్ళలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. బీన్స్ యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. రోజువారీ ఆహారంలో బీన్స్ చేర్చుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ స్థాయి తగ్గించబడుతుంది. ఇవే కాకుండా నిమ్మకాయ, నారింజ పండు, అదేవిధంగా ఉసిరికాయ ఉసిరికాయ పచ్చడి తినడం, నారింజ పళ్ళును తినడం, నిమ్మకాయ షరబత్, నిమ్మకాయని ఏ రూపంలో అయినా తీసుకోవచ్చు మీకు ముక్కు ఎలర్జీ లేకపోయినట్లయితే. ఈ విధంగా వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు మీ రక్తంలోని యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గిస్తాయి. మీకు ప్రకృతి వైద్యం, ఆయుర్వేద వైద్యం సలహాలకు నాకు ఫోన్ చేయండి. మీకు సహజ పద్ధతులలో ఆహార ఆహారం అనేది మార్పు చేయడం ద్వారా మీ శరీరంలో, మీ ఆరోగ్యంలో చాలా మార్పు వస్తుందని తెలియజేస్తున్నాను. మీ డాక్టర్ ధనుష్య మహర్షి. సలహాలకు, సూచనలకు నాకు ఫోన్ చేయండి.